హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ ముందుకి కాకరకాయ కారంతో అయితే వచ్చేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మో కాకరకాయ నేను తినను, చేదుగా ఉంటుంది అని అని అనుకుంటున్నారా? అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ పద్ధతిలో చేసుకుని తినండి. లొట్టలు వేసుకుంటూ నాలుగైదు ముద్దలు ఎక్కువగానే తింటారు. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోనైతే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కాకరకాయల్ని మనం రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. పైన ఉన్నటువంటి స్కిన్ అయితే తీయని అవసరం లేదండి, తీయకోకుండానే ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకుని ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే దీని నుండి మనకి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతటిని మనం పిండి పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండి పక్కన పెట్టుకున్న వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ డీప్ ఫ్రై కన్నా తక్కువగానే ఆయిల్ వేసానండి, ఎందుకంటే ఈ ఆయిల్ మళ్ళీ మళ్ళీ యూజ్ చేయం కాబట్టి తక్కువగానే వేసుకుని వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ తక్కువ ఉన్నా కానీ ఇవైతే మనకి మంచిగా కుక్ అవుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత వేరే బాండీలోకి టూ టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ గుండ్లను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుండ్లు బాగా ఫ్రై అయిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసుకుని రుచికి సరిపడినటువంటి సాల్ట్, నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు కారం, పసుపును కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం కూడా వేసుకుని కొంచెం చింతపండును కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టి ఈ పొడంతటిని మనం ఈ ఫ్రైలో కలిపేసుకోవాలి. దీన్ని కలిపేటప్పుడు గరిటెతో కాకుండా చేత్తో కలపండి. ఈ కాకరకాయలకి ఈ పొడి బాగా పడుతుంది. చేత్తో కలిపినా కానీ ఈ పొడి అస్సలు ఏమీ పాడవదు. కాకపోతే చెయ్యి అనేది మనకి డ్రైగా ఉండాలి. తడి చేతులతో అయితే దీన్ని కలుపుకోకూడదు. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకుని బయట పెట్టుకున్నా సరే ఒక పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా ఏమీ మారదు. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చేసింది అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching.